A P R Group, two and three B H K premium apartments at Patancheru. Comfortable pricing, G H M C and RERA approved.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సంగీత విద్వాంసురాలు శ్రీమతి Mutnuri Pavani గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
ఆశీస్సులమ్మ.
Thank you అమ్మా, thank you very much. అమ్మ, మనకు ఈ డిసెంబర్ మాసంలో అంటే మనకి డిసెంబర్ పదహారు తర్వాత నుంచి పౌ మార్గశిర పౌర్ణమి తర్వాత నుంచి మనకు మార్గశిర మాసం అయిపోయి ధనుర్మాసంలోకి మనం అడుగు పెట్టబోతున్నాం. ధనుర్మాసంలో విశేషంగా స్వామివారికి సంబంధించి ఉత్తర ద్వార దర్శనము అని ఆ ఏకాదశి నుంచి మనకు ఒక వారం రోజుల పాటు కూడా ఈ విశేషాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అది మనకు నాకు తెలిసినంత వరకు డిసెంబర్ ముప్పైన ప్రారంభం అనుకుంటానమ్మా. అసలు ఏంటి ఈ ద్వార దర్శనానికి విశేషం ఏంటి? ఆ రోజుల్లో స్వామిని ఏ రకంగా ఆరాధించవచ్చు అంటే ఇవన్నీ ఇప్పుడు మేము వింటున్నాము, ఓహో ఈ రోజు ఇదా అనుకుంటున్నాము, ఈ రోజున వెళ్ళి స్వామిని ఈ ద్వారం గుండా దర్శనం చేసుకుంటే విశేషమైన అనుగ్రహము అని అనుకుంటున్నాం. మీ కాలం నుంచి కూడా ఇవన్నీ ఆచరించేవారా? ఇవన్నీ అప్పటి నుంచి ఎలా వస్తున్నాయో అలాగే వెళ్తున్నాయా? వాటి గురించి తెలియజేయండి.
ఆ రోజుల్లో ఇవన్నీ తప్పకుండా బాగా ఆచరించేవాళ్ళే కాబట్టే కొంతమందికి తెలుసు మరి. అయితే ఇప్పుడు vaikunta ekadasi అంటున్నాం. ఇప్పుడు వైకుంఠ ఏకాదశికి వచ్చేటప్పటికి సరే విష్ణుమూర్తి ఈ ఏకాదశి విశిష్టత ఇవన్నీ మనం చెప్పుకుంటాం అనుకో.
అవును.
ఫస్ట్ ఏమిటంటే ఏకాదశి ఏకాదశి ద్వాదశికి కూడా చక్కగా స్నానం చేయటం అదొకటి ఉంది వైకుంఠ ఏకాదశికి సంబంధించిన విషయం. తర్వాత ఉపవాసం కదా.
అవునమ్మా.
ఉపవాసం అంటే ఏమిటి? ఉపవాసం అంటే ఒక శాస్త్రీయ పద్ధతిగా చెప్తారు. ఎట్లాగంటే ఏదో ఎట్లా పడితే అవి అవి ఇవి తినేసేసి కాకుండా దానికి ఎట్లా శాస్త్రీయ పద్ధతిగా ఎట్లా చెప్తారంటే దశమి రోజునే కాస్త మధ్యాహ్నం పూట కాస్త సాత్వికమైన ఆహారం చక్కగా జాగ్రత్తగా తీసుకుని రాత్రి ఊరికే లైట్ పలహారంతో దశమి రోజును చేసుకుని ఏకాదశి రోజున చక్కగా ఉపవాసం ఉపవాసం మంచి కఠిన ఉపవాసం ఉండేవాళ్ళు ఉంటారు.
ఓకే ఓకే
సరే మరి లేని వాళ్ళు ఏదో కాస్త తింటూ ఉంటారు, ఏం చేస్తాం అసలు మానేకన్నా ఇదే రేట్ అనుకుని చేసేవాళ్ళు చేస్తూ ఉంటారు.
తింటూ ఉంటారు.
కానీ అసలు శాస్త్రీయ ప్రకారం అయితే పూర్వం రోజుల్లో చేసేదైతే ఏమీ తినకుండా ఎక్కువ ఏదో గుక్కెడు తాగి నీళ్ళు తాగితే ఎప్పుడన్నా అంతే తప్ప ఉపవాసం జాగ్రత్తగా చక్కగా చేసేవాళ్ళు.
పండ్లో పాలో మంచినీళ్ళు మాత్రమే.
తెల్లవార్లు జాగారం చేసేవాళ్ళు.
ఏకాదశి రోజు కూడా? ఓహో.
ఏకాదశి కూడా తెల్లవారు జాగారం చేస్తారు. చేసి ఇంకా ద్వాదశి ఘడియలు రాగానే భోజనం చేయాలట. ఇప్పుడు మామూలుగా అయితే ఏదో సాయంత్రం దాకా ద్వాదశి ఉంది కాబట్టి మధ్యాహ్నం ఎప్పుడో తినచ్చులే అనుకుని చేసేవాళ్ళు ఉన్నారు కొంతమంది.
అవును.
కానీ శాస్త్రీయ పద్ధతి అయితే ఏమిటంటే పొద్దున ఆరు గంటలకి ద్వాదశి ఘడియలు వస్తున్నాయి అనుకో, అప్పుడే తినేసేయాలట. మేము తినలేము, మా మాకు అలవాట్లేదు, మేము తినలేమంటే కుదరదు.
అంటే ద్వాదశి గడియలు ప్రారంభమయ్యే సమయంలోనే.
ఉప ప్రారంభంగా అంగానే భోజనం చేసేయాలట.
ఓకే ఓకే
తర్వాత చూద్దాం ఆరింటికి అయిందంటానులే తినలేములే అని అనుకుంటే శాస్త్రీయంగా చేద్దాం అనుకుంటే పద్ధతి అది.
ఓకే.
సరే ఇలా అనుకుంటే అది వేరే సంగతి.
ఇప్పుడు ఏకాదశి రోజు అన్నం ఆహారం తినకూడదు అనడానికి కూడా ఒక రీజన్ ఉందంటమ్మా, అదేంటి?
దీనికి అవును, అదే దానికి కూడా ఏకా ఎందుకంటే ఇప్పుడు మిగతా రోజుల్లో అంతా ఏమిటంటే రకరకాల వంటల్లో రకరకాలుగా చేసుకుని ఓహో పిండి వంటలు అవి ఇవి ఇవి తిని పదిహేను రోజులు బాగా ప్రతి నెలలో రెండు ఏకాదశులు వస్తాయి, బాగా తింటూ ఉంటారు.
ఆ. అవును.
ఒక రకంగా ఆయు మన వైద్యపరంగా ఆలోచించేటప్పటికీ ఇన్ని రోజులు ఇంత బాగా తిన్న వాళ్ళకి ఒక రోజున ఏకాదశి రోజున అటు ఉపవాస పుణ్యం ఉంటుంది, ఇటేమో ఆరోగ్యరీత్యా కూడా బాగుంటుందని ఒక రోజున మానేసేస్తే మంచిది అనేది ఒక వైద్యరీత్యా కూడా చెప్తారు.
ఆరోగ్యరీత్యా. ఓకే.
దీనికే మా చిన్నతనంలో ఒక హాస్యంగా ఒక ఒక భక్తురాలు అన్నీ చేయాలని ఆవిడకి ఆశ,
హ్మ్. హ్మ్. <chuckles>
కానీ ఏమీ చేయలేని తన దుర్బలత్వాన్ని బయట పెట్టుకుంటూ భగవంతుని ప్రార్థిస్తూ ఒక పాట పాడుతుంది.
ఆ! ఏ పాటమ్మా అది?
అది పాడి వినిపించిన.
ఆ! పాడండి.
రక్షించరా రాధా కృష్ణ పక్షి వాహన నన్ను పేక్ష చేయకురా, రక్షించరా రాధా కృష్ణ. ఏకాశి ఉపవాసమెప్పుడు ఉందామంటే ఆకలి బాధకు నేనోర్వలేను, రక్షించరా రాధా కృష్ణ. పోని స్నాన సంధ్యలు చేసి తరించుదామంటే చన్నీళ్ళల్లో మునిగి చలి కోర్వలేను, రక్షించరా రాధా కృష్ణ. అన్నదానము చేసి తరించుదామంటే ఒరులకు బేటంగా నేనోర్వలేను, రక్షించరా రాధా కృష్ణ. పోని అని దాన ధర్మము చేసి తరించుదామంటే చేతనొక దమ్మిడి అయినాను లేదు, రక్షించరా రాధా కృష్ణ అంటూ ఒక అమాయకురాలు అనుకో, లేకపోతే ఇవన్నీ చేయటానికి బద్ధకిష్టురాలు అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు మనం.
హ్మ్. బద్ధకస్తులు.
ఈ రకంగా ఆవిడ ప్రార్థన చేసి దీన్ని ఒక సరదాగా మా చిన్నతనంలో పాడుతూ ఉండేవాడు.
అవును. ఆ! ఓహోహోహో!
అట్లాగే ఇంకా ఇంకొక ఉపమానం కూడా చిన్న ఒక కథలాగా ఎట్లా చెప్తారంటే, ఒక పెద్ద ఆవిడ మర్నాడు ఏకాశి ఉపవాసం ఉందా అని ఉన్నది ఆవిడకి.
ఆ! హ్మ్. హ్మ్.
తెల్లవారితే ఏకాశి ఉపవాసం ఉండాలి, తెల్లవారితే ఏకాశి, తెల్లవారితే ఏకాశి, తెల్లవార్లు తింటూనే కూర్చున్నది.
<laughs> అప్పుడు ఉపవాసం ఉండాలని.
తెల్లవారు తెల్లవారేదాకా తిని అప్పుడు ఉపవాసం ఉన్నట్టు. అట్లా సరదాగా కథ కథలు మా పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు, నవ్వుకుంటూ ఉండేవాళ్ళు.
ఆ! ఓకే. ఓకే.
అవి ఇప్పుడు నేను కూడా సరదాగా మీతో పంచుకుంటున్నాను నేను ఆ సరదాని.
సంతోషం అమ్మా. <laughs> ఆ!
అట్లా ఆ రకంగా ఉప మన ఏకాదశి ఉపవాసం చేసి చక్కగా ద్వాదశి పారాయణ చేస్తే అది ఎంతో ఆరోగ్యరీత్యా అటు ఆధ్యాత్మిక పరంగా చక్కటి అనుగ్రహం దొరుకుతుంది.
ఉంటుంది. హ్మ్. రెండు రకాలుగాను.
ఇంకపోతే ఇకపోతే ఉత్తర ద్వార దర్శనం దగ్గరికి వచ్చేటప్పటికి ఒక్కసారి భగవంతుని ప్రార్థన చేసుకుని, కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత భక్త క్లేశ ప్రణత క్లేశనాశాయ హరి గోవిందాయ నమో నమః, గోవిందాయ నమో నమః అని ఆ వైకుంఠవాసుని ప్రార్థన చేసుకుని ఉత్తర ద్వార దర్శనానికి వెడదాం మనం.
తప్పకుండా. హ్మ్. తప్పకుండా అమ్మా.
ఉత్తర ద్వార దర్శనం అనేటప్పటికీ ఇప్పుడు చాలా రకాల విషయాలు ఉన్నాయి చెప్పినవి.
ఆ! ఆ!
ఎట్లాగంటే ఇప్పుడు ముఖ్యంగా ఉత్తర ద్వార ఉత్తర ద్వార దర్శనం అంటే వైకుంఠంలోకి వెళ్ళాలన్న సాధన. దానికి ఉండవలసింది ఏమిటి అంటే సత్వగుణం ప్రధానంగా ఉండాలని చెప్తారు.
హ్మ్. ఆ!
మనలో సత్వ రజ తమో గుణాలు ఉన్నాయి కదా, మూడు గుణాలు ఉన్నాయి.
మూడు ఉన్నాయి. అవునమ్మా.
సత్వగుణమే ప్రధానంగా ఉండాలి. ఈ ఆధ్యాత్మిక భగవంతుని చేరుకోవాలనుకుంటే ఉండవలసింది సత్వగుణమే.
హ్మ్.
కానీ అది ఆ రెండు లేకుండా సత్వగుణం ఉండటానికి కుదరటల్లా,
ఆ!
ఉండాల్సిందే అవి. వీటికి ఉపమానంగా ఒక కథ ఎట్లా చెప్పారంటే, సనకసనందనాది మహర్షులు ఒకసారి విష్ణుమూర్తిని వైకుంఠానికి వెళ్ళి భగవాను చూడాలనుకుని వెళ్ళినప్పుడు జయ విజయులు ఇద్దరు కాపలా ఉంటారు కదా, వాళ్ళు అడ్డుకుంటారు.
ఆ! హ్మ్. అవును.
అడ్డుకున్నప్పుడు ఏమిటి వాళ్ళిద్దరూ ఏమిటి, మహర్షులేమో సత్వగుణ సంపన్నులు, వాళ్ళిద్దరూ వచ్చేటప్పటికి సత్వ రజస్తమో గుణాల వాళ్ళు.
హ్మ్. హ్మ్. రజస్తమో. అవును.
కాబట్టి ఈ ఋషి వీళ్ళు ఏం చేశారు, ఎప్పుడైతే వాళ్ళు కాదని అన్నారో ఆ వాళ్ళిద్దరికి శాపం పెట్టేసి పక్కకి తప్పించేశారు. అంతే కదా, వాళ్ళిద్దరికి శాపం పెట్టేశారు.
హుహుహు. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమవుతున్నది, భగవంతుడు అరే సనక సనందనాది మహర్షులు వచ్చారు, వీళ్ళేమో ఇది చేశారు, వాళ్ళకి శాపం పెట్టాడు.
ఆ!
మరి అది కూడా భగవంతుడు వాళ్ళకి శాపం పెట్టడం అనేది కూడా భగవంతుడు కూడా ఒక ప్రాబ్లమే.
అంతే.
<laughs> దానికోసం ఆయన వీళ్ళ కోసం పరిగెత్తుకొచ్చారు.
<laughs>
ఎవరి కోసం?
ఆ!
సనక సనందనాది మహర్షుల కోసం.
మహర్షుల కోసం.
అంటే ఇక్కడ ఏం తెలుస్తుంది మనకి, సత్వగుణం ఉన్న వాళ్ళ దగ్గరికి భగవంతుడు పరిగెత్తుకొస్తాడని తెలుస్తుంది.
ఆ! అవునమ్మా.
కాబట్టి
అంటే అది మహర్షులైనా, సామాన్యులైనా అలాంటి గుణం కలిగిన వారిని భగవంతుడు వెన్నంటి ఉంటాడు.
ఉండాలి. మహర్షులకి ఎటు సత్వగుణం సామాన్యంగా ఉంటుంది, వాళ్ళు చెప్పుకోకర్లేదు.
ఉంటుంది. అవును.
కానీ వాళ్ళకు కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఋషులు, విశ్వామిత్రులు లాంటి ఋషులు లేరు.
అవును. అవును.
అమ్మో, వాళ్ళది విశ్వామిత్ర గోత్రం అంటారు.
<giggles> ఆ!
అంటే కోప కోపిష్టి వాళ్ళుగా ఉంటారు అందులో.
కోపం ఎక్కువ. ఆ!
కాబట్టి సత్వగుణం ప్రధానంగా ఆ భగవంతుణ్ణి మనం రప్పించుకోవటానికి అది ఉండాలన్నమాట.
హ్మ్.
కాబట్టి మనలో ఉండే ఈ రజస్తమో రజస్తమో గుణాలన్నీ మనం ఎప్పుడైతే సో తోసేస్తామో మనకు భగవంతుడు అందుబాటులో ఉంటాడు
హ్మ్. ఓకే. ఓకే.
అనేది ఒకటి.
హ్మ్.
ఇది వైకుంఠ ద్వారా వైకుంఠానికి వెళ్ళడానికే కదా వెళ్ళారు వాళ్ళు ఋషులు.
అవును. అవును.
అట్లాగే ఇంకో విషయానికి వచ్చేప్పుడు ఇంకో కథ ఏం చెప్తారంటే, విష్ణుమూర్తి బ్రహ్మదేవుని సృష్టించి మరి ఆయనకేమో వేద విజ్ఞానాన్ని, ఆ రోజుల్లో పుస్తకాలు లేవు కదా, ఇప్పుడంటే పుస్తకాలు చేస్తున్నారు వేదాలన్నీను, అప్పట్లో పుస్తకాలు లేవు కాబట్టి వేద విజ్ఞానాన్ని ఆయనకి ఉపదేశం చేసే బ్రహ్మదేవుడికి చెప్పి నువ్వు సృష్టి చేయమన్నాడు.
హ్మ్. పుస్తకాలు. హ్మ్.
ఆయన దగ్గర నుంచి ఈ విష్ణుమూర్తి గారి చెవిలో నుంచి వచ్చిన మధుకైటభులు అనే రాక్షసులిద్దరూ ఆ వేద విజ్ఞానాన్ని ఎత్తుకుపోయారు వాళ్ళు.
ఓహ్!
ఎత్తుకుపోయేటప్పటికి సరే ఇప్పుడు బ్రహ్మదేవుడు చూసుకుని అయ్యో ఇప్పుడు ఎట్లా చేయాలి, నేను సృష్టి ఎట్లా చేయాలి, నా విజ్ఞానం కాస్త వెళ్ళిపోయింది, ఏం చేయాలని వెతుక్కుంటూ విష్ణుమూర్తి దగ్గరికి వచ్చేసేసి ఇట్లా జరిగింది, ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పి ఆయన్ని అడిగితే, సరే విష్ణుమూర్తి ఏం చేస్తారంటే ఈ ఈ రాక్షసుల్ని ఇద్దరిని ఎందుకర్రా ఆయన దగ్గర నుంచి ఆ వేదాలు తెచ్చుకున్నారు, మీరేం చేసుకుంటారా ఆయనకి ఇచ్చేయండి అని చెప్పాట పాపం మంచిగా.
అవును. హ్మ్. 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 హ్మ్.
చెప్తే వాళ్ళేమో మేమేమో బొమ్మన్నారు వాళ్ళు.
ఆ!
అప్పుడు ఈయన మీకు మీకు కావాల్సిన వరం ఏదన్నా నేను ఇస్తాను, అదైతే ఆయనకి ఇవ్వండి, మీరు ఏది కోరితే అది వరం ఇస్తాను నేను, ఆయనకి ఇవ్వండి అని విష్ణుదేవుడు అనేటప్పటికీ వాళ్ళు ఏం చేశారట, నువ్వేంటి మాకు వరం ఇచ్చేది, సరే నువ్వు మాతో యుద్ధం చేయి, మా మేము కోరేది ఏమిటంటే నువ్వు మాతో యుద్ధం చేయి, తర్వాత చూద్దాం వేదాల సంగతి అన్నట్టు వాళ్ళు.
ఓహ్! ఆ! హ్మ్. హుహు. హుహుహు.
వన్ నెల నెల రోజులు యుద్ధం చేయమన్నారట.
నెల రోజుల పాటు. చేసారమ్మా?
దేవీ భాగవతం దేవీ భాగవతంలో అయితే ఈ మధుకైటభులు ఐదు వేల సంవత్సరాలు స్వామితో యుద్ధం చేసినట్టుగా ఉన్నది, ఈ వేదాలు తీసుకురావటం కోసరం.
హ్మ్. ఐదు వేల సంవత్సరాలు. ఆ!
అట్లా సరే ఈ మేము నాతో యుద్ధం చెయ్యి, చేస్తే అప్పుడు సంగతి చూద్దామని.
అబ్బబ్బబ్బా! హ్మ్.
సరే విష్ణుమూర్తి యుద్ధం చేసేసి వాళ్ళని చంపేశాడు.
హ్మ్.
చంపేసిన తర్వాత పాపం ఈయనకి జాలేసిందిట, పాపం వాళ్ళ అమ అమాయకులు, సరే లేదు వీళ్ళకి కాస్త మోక్ష ప్రాప్తి ఇద్దామని చెప్పి వీళ్ళ కోసం వైకుంఠ ద్వారం తెరిచారట విష్ణుమూర్తి.
హ్మ్. ఆహా! మొదటిసారి.
మధుపేట మధుకైటభుల కోసరం వీళ్ళని సంపద వీళ్ళని చంపేసిన తర్వాత, అంతకుముందు ఏమైనా జరిగినాయేమో తర్వాత వీళ్ళ విషయానికి వచ్చేటప్పటికి వీళ్ళ కోసం తెరిచాట ఆ వైకుంఠ ద్వారం, ఉత్తర ద్వారం.
ఓకే. ఆ! ఓకే. Okay okay okay.
తీసుకెళ్ళి వీళ్ళ లోపలికి తీసుకెళ్ళాట.
హ్మ్.
తీసుకెళ్ళేటప్పటికీ అక్కడంతా మరి విష్ణుమయం, విష్ణుమూర్తి ఆకారాల్లో ఉన్నారు అందరూ. చాలా ఆనందంగా ఉంది, ఎంతో ఇదిగా ఉందిట, వీళ్ళకి చాలా నచ్చిందిట.
హ్మ్.
అరే రే, మనం ఎంత పొరపాటు చేశాము, మనం ఈ చేసిన పనులన్నీ తప్పుడు పనులే చేశాం కదా, వేదాలను సంహరించాము, ఆయన్ని యుద్ధం చేయమన్నాం, దేవుడితో ఆయనతో మనం యుద్ధం చేశాము, వీళ్ళు మనం చాలా తప్పు పనులు చేశాము.
అవును. హ్మ్.
అయితే ఒక పని చేద్దాం, ఆయన మనకి వరం ఇస్తానన్నాడుగా, అంటే నువ్వేమిటి ఇచ్చేది పొమ్మన్నా మనమేనో పొగరు కొద్దీను, కాబట్టి ఈ ఆ వరం ఇప్పుడు అడుగుదాం.
హ్మ్. అవును.
ఏమిటి అంటే, స్వామి మరి మమ్మల్ని మమ్మల్ని మీ ఈ వైకుంఠ ద్వారాలు ఉత్తర ద్వారం తెరిచారు కదా, లోపలికి తీసుకెళ్ళారు కదా, ఆ ద్వారాల దగ్గర మమ్మల్ని ఇద్దరినీ పెట్టండి.
తెరిచి. అవును. శాశ్వతంగా. ఓకే.
అక్కడ పెడితే ఏమిటంటే ఇప్పుడు మిమ్మల్ని చూడటానికి వచ్చే వాళ్ళందరూ ముందర మమ్మల్ని చూస్తారు కదా, మమ్మల్ని చూసినప్పుడు మన కథ అంతా మా కథ అంతా తెలుస్తుంది కదా వాళ్ళకి.
అవును. అవును. తెలుస్తుంది. ఆ!
ఆ రకంగా మేము లోకంలో ప్రసిద్ధి చెందుతాం, పేరు వస్తుంది మాకు.
ఓహ్! ఆహాహా!
అదైపోయిన తర్వాత మరి ఇంతటి రాక్షసుల్ని భగవంతుడు కరుణించి వాళ్ళ ద్వారపాలకులుగా అక్కడ ఉండేందుకు ఆ స్వర్గాన్ని, ఆ వైకుంఠాన్ని తీసుకెళ్ళాడు విష్ణుమూర్తి అని నీకు కూడా పేరు వస్తుంది.
హ్మ్. అవును. <chuckles> స్వామికి పేరు.
అదే నీకు కూడా వస్తుంది, పేరు వస్తుంది అని.
<laughs> ఆ!
ఇంకోటి ఏమిటంటే మమ్మల్ని అక్కడ నిలబెట్టి పెట్టారు సరే, మీకోసం వచ్చేవాళ్ళ అదే మీ దర్శనం కోసం వచ్చేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ముక్తిని ప్రసాదించు.
అవును. ఓకే.
మమ్మల్ని తలుచుకుంటారు, నిన్ను తలుచుకుంటారు, నీ దర్శనం చేసుకుంటారు, వాళ్ళందరికీ ముక్తిని ప్రసాదించు అని.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే తను నిస్వార్థంగా వాళ్ళ స్వార్థ వాళ్ళ వరకే కాకుండా లోకంలో మరి దేవతలకి దేవతలు ఏమిటి మానవులు ఏమిటి అందరూ దర్శనం చేసుకోవటానికి చెప్పి వాళ్ళందరికీ నువ్వు ముక్తి తప్పకుండా ఇవ్వు మా కోసం.
అవును. అందరి మంచి గూడా. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా పేరు కూడా బయటికి రావటం కోసం నువ్వు వాళ్ళకు ముక్తి ఇవ్వాల్సిందే అన్న విధానంగా వాళ్ళు ఆయన్ని ప్రార్థించి
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ప్రార్థిస్తారు ఆయన్ని. సరే ఆ రకం సరేనని అప్పుడు విష్ణు విష్ణుమూర్తి సరే ఒప్పుకున్నానులే అని వాళ్ళని ద్వారపాలకులుగా ఆ ఉత్తర ద్వారం దగ్గర పెట్టారట.
ఓహ్!
ఇంకా ఇంకా ఏమిటంటే విశేషం, ఉత్తర ద్వార దర్శనం అంటున్నాం.
అవునమ్మా.
ఉత్తర అనేటప్పటికీ ఒకమైన ఉన్నత స్థితికి వెళ్ళే అర్థం ఉంటుంది దానికి.
ఓహో!
కాబట్టి ఇప్పుడు మనం సామాన్యులం, మనబోటి వాళ్ళం అందులోకి వెళ్ళటం అనేటప్పటికీ మనం మనకి ఉన్నత స్థితి రావాలంటే ఆ ద్వారంలోంచి వెళ్ళాలి.
అవునమ్మా. హ్మ్.
ఉత్తర ద్వార దర్శనం అంటే మన ఉన్నతిలోకి తీసుకు వెళ్ళేటటువంటి ద్వారం అది.
ఓకే.
అదే ఆ రకంగా అదొకటి చెప్తారు.
హ్మ్. హ్మ్.
తర్వాత వైకుంఠం అనేటప్పటికీ కుంఠము అంటే నశించనిది, వైకుంఠం అంటే దాన్ని నశింపు లేదుట.
హుహుహు. ఓహ్!
ఈ ప్రళయం వచ్చి ఇవన్నీ మునిగిపోయినా చేసినా కూడా అది మాత్రం మునిగిపోదుట.
శాశ్వతం ఇంకా.
అందుకనేది వైకుంఠం అనే దానికి పేరు వచ్చింది.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఆ వైకుంఠ ద్వా ఇప్పుడు విడిగా కూడా గుళ్ళల్లోకి వెళ్ళి చూడలేని వాళ్ళు ఉంటే ఇళ్లల్లో కూడా పెట్టుకుని ఉత్తర దిక్కుగా దేవుణ్ణి పెట్టుకుని అట్లా దర్శనం చేసుకుంటూ ఉంటారు.
ఆ! అట్లా చేయొచ్చంటారమ్మా?
చెప్పారు వాళ్ళు, అడిగారు వాళ్ళు అడిగారు పెట్టుకుంటారు కాబట్టి మేము అక్కడికి వెళ్ళాలి కదా మరి.
హ్మ్. హ్మ్.
వీళ్ళు కూడా ఇప్పుడు సాక్షాత్తు విష్ణుమూర్తి ఉన్న వైకుంఠానికి వెళ్ళినప్పుడే ద్వారం దగ్గర పెట్టుకున్నప్పుడు అదే రీతిగా అన్ని చోట్ల ఉండాలి కదా, అందుకోసమని కాస్త పెద్ద పెద్ద ద్వారాలు పెట్టుకోమని చెప్పు వాళ్ళకి చెప్పేట.
అవును. హ్మ్.
ఎందుకంటే మీరు రాక్షసులు కదా,
<laughs> బలంగా ఉంటా.
ఇవన్నీ జోకులుగా చెప్పినట్టుగా వాళ్ళు అడగటం అడిగారు, నిజమే, జోకుని కాదు.
ఆ! ఆ! ఆహాహా!
అలాంటి అటువంటి ఉన్నతమైన స్థితికి తీసుకువెళ్ళేటటువంటి
విశేషమైన
విశేషమైనది ఉత్తర ద్వార దర్శనం అంటే.
ఓకే.
కానీ ఉత్తర దిక్కు కని కాదు,
ఇప్పుడు అంటే ఉన్న స్థితి నుంచి ఉత్తమ స్థితికి తీసుకెళ్లేది ఈ వైకుంఠ ద్వార దర్శనం. విశేషంగా ధనుర్మాసంలోనే ఎందుకనమ్మా?
ధనుర్మాసంలోనే వస్తుంది అది.
అదే. అంటే అప్పుడు జరిగింది, వాళ్ళు అడిగింది అన్నీ ఈ సమయంలో
ఆ తర్వాత ఉత్తరాయణ ప్ర ప్ర ప్రవే ప్రవేశం అదంతా వస్తుంది కదా, అదే ధనుర్మాసంలోనే వస్తుంది కాబట్టి ఆ వైకుంఠ ఏకాదశి అని దానికి ఎన్నో మొదటి నుంచి ఎన్నో ఏకాదశులు ఉన్నాయి కదా, వాటిల్లో తొలి ఏకాదశి ఒకటి, ఆషాఢ మాస ఇరవై నాలుగు ఏకాదశి ఆకామావై అంటారు, అది స్నాన సముద్ర స్నానాలకి.
ప్రవేశం. అవును. ఆ! అవును. ఇరవై నాలుగు ఏకాదశులు. హ్మ్.
వైకు తొలి ఏకాదశి, తర్వాత వచ్చి భాద్రపద ఏకాదశిట, తర్వాత వచ్చి కార్తీక ఏకాదశి, ఈ మార్గశిర ఏకాదశి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ ఈ వీటిని ఇంకా విశేషంగా చెప్తారనమాట. తొలి ఏకాదశి రోజున ఆయన నిద్ర అని మిషతోటి పెడతారు కదా, చాతుర్మాస దీక్ష అని చెప్పి పెడతాడు.
యోగ నిద్రలోకి. అవును. హ్మ్.
మనకి కార్తీక మాసం వచ్చేప్పుడు క్షీరాబ్ది ఏకాదశి అని కింద అనుకుని చేసాం.
అవును.
అప్పుడు ఆయన లేవడుట, ఊరికే ఇటు నుంచి అటు పక్కకు ఒత్తికెళ్తాడట విష్ణుమూర్తి.
ఓహో! ఆహా!
అదక్కడ విశేషం.
ఆ! ఆ! ఆ!
ఇప్పుడు కళ్ళు తెరుస్తాడట ఈ వైకుంఠ ఏకాదశికి కళ్ళు తెరిచి తన ముప్పై అదే ముక్కోటి దేవతలందరినీ కూడా ఆయన వెంట పెట్టుకుని భూలోకానికి వస్తాడట.
ఓకే. ఓకే. హ్మ్. ముక్కోటి దేవతలు.
తప్పని ప్రతి ఆలయంలోనూ ఆయన తిష వేసి కూర్చుంటాడు వాళ్ళ.
ఈ ఏకాదశికమ్మా?
అందుకే ప్రతి
ఓకే. ఓకే.
అందుకే ఈ ఏకాదశికి అన్ని చోట్ల వైష్ణవ ఆలయాలన్నీ వెలిగిపోతూ ఉంటాయి.
అవును. అవును.
తెల్లవారుజామున లేచి పూజలు అవి చేస్తూ ఉంటే మా చిన్నతనంలో దూరిపూళ్ళ మా నాయన మా తాతగారు వాళ్ళు ఉంటూ ఉంటే ఆ గోపాలస్వామి గుడి ఒకటి ఉండేది, పెద్ద ఢంకా ఉండేది అక్కడ.
పూజలు చేస్తా. ఆహా! ఆ! ఆ!
ఆ ఢంకాని కొట్టేవాళ్ళు, ఢామ్ ఢామ్ అని కొడితే ఊరంతా వినిపించేది అనమాట.
ఓహ్!
అది వినంగానే గబగబా లేచేసి మేము మొహాలు కడుక్కుని వాకిట్లో బాదం చెట్టు ఆకులు తీసుకుని వెళ్ళేవాళ్ళం.
ఆ!
వేడి వేడి దద్దోజనాలు, పులిహోరలు.
ప్రసాదం కోసం.
తెల్లవారేటప్పుడు అప్పుడేం తెలుసు మనకి, దేవుడా భక్తే మనకి తెలియదే పిల్లలప్పుడు.
ఆ!
ప్రసాదం కోసం అట్లా వెళ్ళేవాళ్ళం.
ఓకే. ఓకే.
అట్లా వెళ్ళి ఆ ప్రసాదాలు తెచ్చుకుంటూ ఉండేవాళ్ళం. ఇది ధనుర్మాసంలో ప్రారంభంతో ఆ వైష్ణవాలయాలన్నీ అట్లా వెలిగిపోతూ ఉంటాయి.
ఆ! ఓకే. అంటే ఇంకా ధనుర్మాస ప్రారంభమే స్వామివారి ఉత్తర ద్వార దర్శనంతో మొదలు మొదలైపోతుంది.
ఇంకో ఇంకోటి ఏమిటి చెప్తారంటే, ఇప్పుడు సూర్యనారాయణమూర్తి అంటున్నాం మనం, నారాయణుడు అంటున్నాం కదా, ఆయన కూడా నారాయణమూర్తి, నారాయణ అవతారం అని అంటారు కదా.
హ్మ్. ఆ! హ్మ్.
అప్పుడు ఈ ముక్కోటి దేవతలు ఎవరంటే ఆయన కిరణాలన్నీ ముక్కోటి దేవతలుట.
ఓహోహోహోహో!
ఆయన ఇప్పుడు ఉత్త ఇక్కడ నుంచి ఉత్తర ద్వారానికి
హ్మ్.
దానిలోకి ఆ లోపల వెళ్ళి కూర్చోవాలి కదా ఆయన.
ఆ! ఆ!
ఈ కిరణాలతోటి ఆయన ఉత్తర ద్వా ఉత్తర ఆయనంలోకి ఉత్తరాయణంలోకి ఆయన ప్రవేశం సూర్యనారాయణ దీనికి కూడా సంబంధించి అట్లా చెప్తారు.
ఓకే. ఓకే.
ఆయన కూడా ఈ ధనుసు దీనికే వైకుంఠానికే ఆ నారాయణమూర్తిగా సూర్యనారాయణమూర్తిగా ఆయన కిరణాలన్నీ ముక్కోటి దేవతలుగా ఆయన భూలోకంలో ఉంటాడు అని చెప్పి అట్లా చెప్తారు.
హ్మ్. ఓకే. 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 ఆ! మీరిప్పుడు ఇందాక ప్రసాదము ఇవన్నీ ఆ డంకా మోగించడం అన్నారు. పాటలేమన్నా పాడేవాళ్ళు కాదా అమ్మ? అప్పుడు అంటే ప్రతీదీ మాటల రూపంలో కాకుండా పాటల రూపంలోనే.
ఎందుకు నారాయణమూర్తి మీద పాటలు పాడతాం కదా గుళ్ళల్లో కూడాను.
ఒక పాటేమన్నా పాడతారా ఇప్పుడు?
వైకుంఠపతే నారాయణ వారి జనయన నారాయణ వైకుంఠపతే నారాయణ వక్షస్థల కౌస్తుభమణి భూషిత శంఖచక్ర పీతాంబర శోభిత వక్షస్థల కౌస్తుభమణి భూషిత శంఖచక్ర పీతాంబర శోభిత నారాయణ హరి నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ నారాయణ సత్యనారాయణ వైకుంఠపతే నారాయణ. దేవతలందరితో పాటు మనం కూడా ఈ పాట పాడుకుంటూ ఉత్తరం ద్వారంలోకి ప్రవేశించి భగవంతుని దర్శనం చేసుకుందాం.
తప్పకుండా అమ్మ. చాలా సంతోషం అమ్మ. నమో నారాయణాయ. ధన్యవాదాలు.